Welcome to T V triple nine news. Tirupati జిల్లా సూళ్లూరుపేటలో రైతులకు అండగా మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య సారథ్యంలో బస్టాండ్ దగ్గర ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం హోలీక్రాస్ కూడలి నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి సూళ్లూరుపేట నియోజకవర్గ అన్ని మండల గ్రామాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సమూహంగా బయలుదేరి రైతుల పక్షాన పోరుబాటలో భాగంగా ఆర్డీఓ ఏవోకి అర్జీ సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతులకు అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వం సహకరిస్తుందని మాట ఇచ్చి ఇప్పుడు యూరియా ఇవ్వకుండా దగా చేస్తుందని ఆవేదన వ్యక్తపరిచారు. పెళ్లకూరు మండల సీనియర్ నాయకులు మాజీ ఎన్డీసీసీ చైర్మన్ కామారెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతులకు మేము ఎప్పుడూ అండగా ఉంటామని తెలియపరిచారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అన్ని రకాలుగా రైతులను ఆదుకున్న ప్రభుత్వంగా వారు తెలియపరిచారు. ఇకనైనా ప్రభుత్వం మేల్కొని రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున కోరుతున్నామని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో పార్టీ సభ్యులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
జీలగలు, సబ్సిడీ విత్తనాలు, వరి పరికరాల యంత్రాలు, అదేవిధంగా రైతు గిట్టుబాటు ధర, వీటి మీద జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ సూళ్లూరుపేట స్థానిక ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సంజయ్ గారి నాయకత్వంలో ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో రైతుల తరఫున ఒక శాంతియుత ర్యాలీ జరిపి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు పత్రికా వారికి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, రైతులకు ముఖ్యంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు కనబడని ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కళ్ళుండి చెప్తున్నాడు, కళ్ళు లేక చెప్తున్నాడు, సేద్యం దండగా, రైతులు వరి వేయబాకండి, వరి మానుకోండి, మేము రెండు బర్రెలు పట్టుకోను, రెండు ఆవులు పట్టుకోను బతకండి అని ఒక ముఖ్యమంత్రి చెప్పడం గతంలోనూ ఇదే మరి జనాన్ని మోసం చేశాడు. ఇప్పుడు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు జనాన్ని సెడగోపురం పెట్టి నీకు యూరియా వేయలేం, గిట్టుబాటు ధర వేయలేం, ఏ పంటకి మేము గిట్టుబాటు ధర కల్పించాం, మేము దళారుల రాజ్యం ఇది, మేము దళారులకే సపోర్ట్ చేస్తామని అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు హేళన చేస్తూ యూరియా ఒక బస్తా అడిగినా కూడా ఎక్కడా లేదు. పక్కన చూస్తున్నాం, పక్కన జిల్లాల్లో బారులు తీరి చెప్పులు పెట్టి గుడలు పెట్టి పోరాడుతున్న పరిస్థితి. గిట్టుబాటు ధర లేక గతంలో పదిహేడు వందల యాభై రెండు ఓట్లు ఈరోజు పదమూడు వందలు పన్నెండు వందలకి అడిగే నాదుడు లేడు. మామిడి రైతులు, అరటి రైతులు, మిర్చి రైతులు, పొగాకు రైతులు, టమాటో రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడితే జగన్మోహన్ రెడ్డి గారు వారికి మద్దతు తెలిపి ధర్నా కార్యక్రమాలు చేస్తే అప్పుడు కళ్ళు తెరిచి తడువుకుంటున్న ఈ ప్రభుత్వం ఈరోజు ఈ ఈ ధర్నాతో, ఈ ర్యాలీలతో ఈ రైతులకు యూరియా, పురుగు మందులు, విత్తనాలు, రేట్లకి కల్పించి మద్దతు ధర, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మద్దతు ధర కల్పించి ధాన్యం ఈ క్రాప్ కొనుగోలు, ఆర్పీకేల పునరుద్ధరణ చేసి రాబోయే రోజుల్లో ప్రజలకు దగ్గరలోనే ఈ క్రాప్ విధానాన్ని కొనుగోలు చేసే విధంగా, రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మా పోరాటం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు స్థానిక శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు సంజయ్ గారి ఆదేశం మేరకు ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం మీ అందరికీ తెలుసు. దీనికి వచ్చిన మీకు అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతారు. మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు.